హాయ్ అండి, welcome to KS vlogs. హోటల్ స్టైల్లో రవ్వ దోశ ఎలా చేసుకోవాలో చెప్తాను. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సన్నగా తరిమి పెట్టుకున్న క్యారెట్, సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు, సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర, ఒక కప్పు రవ్వ, హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు మైదా లేదా గోధుమ పిండి నీళ్ళలాగా కలుపుకొని జీలకర్ర ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొంచెం క్యారెట్ తురుము, కొంచెం ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర వేసుకొని నీళ్ళలాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని కొన్ని నీళ్ళు చల్లి టిష్యూ పేపర్తో తుడుచుకొని ఒక బౌల్లో ఒక పల్చగా వేసుకోవాలి దోశ. ఇట్లా హోల్స్ లాగా వస్తుంది. కొంచెం ఉల్లిపాయ వేసుకొని కొంచెం క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. సేమ్ రవ్వ దోశ హోటల్లో ఎలా ఉంటుందో అలానే వస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కంపల్సరీ చేయండి ప్లీజ్. ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ మీద పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మంచిగా కాలుతుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో రవ్వ దోశ. హోటల్ స్టైల్లో రవ్వ దోశ రెడీ అయింది. మీరు కూడా చేసుకొని కామెంట్ రూపంలో తెలియచేయండి. సూపర్ టేస్టీగా ఉండే రవ్వ దోశ కొబ్బరి చట్నీ కానీ లేదా పల్లి చట్నీ కానీ వేసుకొని సర్వ్ చేసుకోవాలి. హోటల్ స్టైల్లో రవ్వ దోశ రెడీ అయిందండి.